యేసుక్రీస్తు నామమున పునరుత్థానపు ఆదివారము శుభములు తెలుపుతూ సెప్టెంబర్ 22వ తేదీ 2024 కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనము. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని మందిరంలో ప్రవేశించాలంటే ఆయన కృప మనపై ఉండాలి. ఆయన కృప పొందిన వారే పరిశుద్ధాలయంలో ప్రవేశిస్తారని వాక్యం స్పష్టంగా తెలియచేస్తుంది. దేవుని యందు భయభక్తులు గలవారంగా ఆయన సముఖమున కనబడాలి. అప్పుడే మనం చేసే ధ్యానమందు లక్ష్యముంచి ప్రార్థనను ఆలకించి గైకొనువాడై ఉన్నాడు. అంతేకాక అనుదినము మనం ఎదుర్కొంటున్న ఎన్నో ఇబ్బందులను ప్రార్థన అనే ఆర్తధ్వని ద్వారా మొరపెట్టుకొని ఆ భారం దేవునిపై వేయాలి. పరిశుద్ధాలయంలో నివసించేవాడు త్రియేక దేవుడు. ఆయన ఆలయంలో ప్రవేశించే మనల్ని బయటికి తోసేవాడు కాదు, పాపులను క్షమించి చేర్చుకునేవాడు మన యేసయ్య. వాటిని క్షమించడమే కాదు, నీతిమంతులుగా ఆయన సన్నిధిని నిలబెట్టే గొప్ప తీర్పరి. వారంనకు ఒకరోజైనా పునరుత్థానపు ఆదివారము దేవుని మందిరంలో గడిపితే తన రెక్కల చాటున మరుగుపరిచి గాఢాంధకారంలో ప్రవేశించకుండా కాపాడువాడు. దీని భావమేమనగా, ఆయన కృపాతిశయమున పరిశుద్ధాలయంలో ప్రవేశిస్తే చీకటి అంధకారం నుండి మనల్ని తప్పించే గొప్ప విమోచకుడు మన ప్రభువు. పూర్ణ హృదయంతో జీవితంలో చేస్తున్న అద్భుత కార్యములన్నిటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంతేకాక ఆ మహోన్నతుడు చేసిన కార్యములను సంఘములోని మన తోటి వారికి సాక్ష్యముగా చెప్పుకోగలవారముగా ఉంటే వారు కూడా విశ్వాసంలో బలపడగలరు, దేవుని యందు నమ్మికలో స్థిరపడగలరు. ఆ విధంగా నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న యేసయ్య ఇచ్చిన ఆజ్ఞతో వారికి చెప్పే ఆ సాక్ష్యము ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కావున పరిశుద్ధాలయంలో ప్రవేశించి ఆయన కృపాతిశయం చెప్పున దీవెనలు ఆశీర్వాదములు ఈ పునరుత్థానపు దినమున మనపై వర్షింపచేయునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. అందరికీ మరనాత.